ఏడు వంద ఇలా పత్తి మూట వస్తు పెరిగిపోయి మా ఇళ్ళ వాళ్ళకి నలభై మాకు ఇచ్చే వేతనం పదహైదు వేలు పదహైదు వేలుగా మేము దేవనాదం వేస్తాం మోడీ సార్ వచ్చే దేశాలు మాకు ఆరోగ్య కలిగించినాడు అది వస్తే వస్తాది లేకపోతే లేకపోయి దాంతో ముడి పెట్టి మమ్మల్య్యా మేము పెంచినాం మేము పెంచినాం విధానం జగనన్న పాదయాత్రలో ఇచ్చిన హామీల ప్రకారమే మేము ఈరోజు అడిగినాము మీకు పర్మిట్ చేస్తాం పాదయాత్రలో ఏదైతే హామీలు ఇచ్చినాడో ఆ వరకే మేము అడిగినాం మేము అంత మించి ఏది మేము ఎక్కువ మేము ఏది చేయాలి పర్మింట్ ఇస్తానమ్మా నేను చేసే పరిస్థితితో కార్పెట్టినారా మీకు ఎంత ఇచ్చినా మీ పాదాలకు వందనాలు అక్క చెల్లుళ్ళారా అన్నదమ్ముళ్ళారా అని హామీ ఇచ్చినాం ఇచ్చిన ప్రకారమే మేము అడిగినాం మేము అడిగిన దాంట్లో తప్పుంతా ఈరోజు పోలీసు వాళ్ళు పెట్టి మమ్మల పాతాలోహానికి దిగుదొక్కి వాళ్ళ కొత్త వ్యక్తులు పెట్టి వాళ్ళు పనులు చేపిస్తున్నారు మరి అదే విధంగా కరోనాలో ఎందుకు చేపించలేదు ఈరోజు మీరు పెట్టి చేపిస్తున్నారు కాదనం మా నోటి కాడ దుమ్ము కొడుతున్నారు కాదనం మరి కరోనా టైంలో మీరు ఎందుకు చేపించలేదు ఆ వేతనం మేము చేసిన బాధలు అనేది పోలీసులకు తెలుసు కదా వాళ్ళు చెప్పినారని పోలీసులు మా మీద ఒత్తిడి చేసినారు ఒత్తిడి చేసినావు కదా మరి ఈ రోజు నీ ఇంట్లో చెత్త రావాలంటే మేమే తీసుకురావాలి మరి మీకెందుకు తెలియదయ్యా టౌన్ పోలీస్ ఎస్ఐ గారికి చెప్పండి ఈ బుద్ధు మమ్మల పాత లోకానికి ఈ నిత్య అవసరాలన్నీ పెరిగినాయి కదా అవి మీకు అందరికీ తెలియదా ఈ బుద్ధు మేము అడిగిన దాంట్లో మేమేం అడిగినాం సమాన పనికి సమాన వ్యాప్తి సుప్రీంకోర్టు ఇచ్చిన ఆవేదనలు అమ్మకు తెలియదు నువ్వు ఇచ్చిన ప్రమాణాలు అంతవరకే కదా మేము అడిగింది మాకు ఎందుకు న్యాయం చేయలేక ఈ మా నోట్ల కాడ కొట్టి మీరు ప్రైవేట్గా పెట్టి చేయించుకుంటున్నారు ఇప్పుడు మరి కరోనా టైంలో ఏడైపోయినారు వాళ్ళు వాళ్ళు ఎందుకు చేపించుకోలేకపోయినారు కరోనాలో మాకు ఎనిమిది మంది జిల్లా మొత్తం కలిపి పదకొండు మంది చనిపోయినారు మరి అప్పుడు ఎవరు మమ్మల్ని ఆదిన్నారు పానాలు ప్రణంగా పెట్టి చేసినప్పుడు పరిశుభ్ర కార్మికులని మా పాదాలకు పాలు పోసినారు పూలు పోసినారు నీళ్లు పోసినారు గుత్తలు తొమ్మిది గుత్తలో కూడిచినారా

ఇప్పుడు పాదయాత్రలో ఆయన చెప్పింది ఏంటి లక్ష్మీరామ చెప్పినట్టు మీరు చాలా కష్టపడుతున్నారు చాలా మంది కన్నా మీరు చేసే పని చాలా కఠోరమైనది చాలా ఇబ్బందికరమైన పని మీరు చేస్తున్నారు కాబట్టి మీకు అందరికన్నా బెటర్గా జీతాలు ఇవ్వాలని మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షి కూడా ప్రకటించాడు తర్వాత పాదయాత్రలో ప్రకటించినాడు ఆ రోజు రకరకాలుగా చెప్పాడు ఏమంటే ఆ రోజు ఓట్లు కావాలా తర్వాత సిపిఎస్ ఏమంటారు వన్ వీక్ రద్దు చేస్తా బ్రదర్ వన్ వీక్ రద్దు చేస్తా అది ఏందో కూడా అతనికి తెలియదు మందు ధరలు పెంచేశాడు రాజశేఖర్ పేరు చెప్పి అధికారులకు వచ్చారమ్మా